దేశంలో విత్తన ఉత్పత్తి మెరుగైన స్థితికి చేరుకుందని నూజివీడు సీడ్స్ చైర్మన్ మండల ప్రభాకర్ రావు అన్నారు. రైతులకు మేలైన విత్తన సదుపాయం లేని రోజుల్లో వ్యవసాయ శాస్త్రవేత్త తన తండ్రి రాఘవయ్య స్థాపించిన ఈ సంస్థ నేటికి యాభై వసంతాలు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవాలకు సిద్ధమైందన్నారు. ఈ సందర్భంగా రైతులకు మంచి విత్తనాలను, నాణ్యమైన విత్తనాలను అందించేందుకు పరిశోధనా రంగాన్ని పటిష్టం చేస్తున్నామంటున్న ప్రభాకర్ రావుతో మా bureau chief Srinivas face to face.
ఈ సంస్థ ఎదుగుదల, సంస్థకు వ్యవసాయ రంగానికి ఉన్న అనుబంధాన్ని వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి ప్రేరణ ఏంటి, మీకు ఉన్న నేపథ్యం ఏంటి?
ఇది మా తండ్రి గారు మా సంస్థను స్థాపించారు డెబ్భై మూడు సంవత్సరంలో. నేను ఎనభై రెండు నుంచి ఈ సంస్థతోటికి నేను నా ఎడ్యుకేషన్, నా ఎంఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేసి నేను దీంట్లో పాలుపంచుకోవటం మొదలుపెట్టాను.
అంటే ఏ మీ నాన్నగారికి కూడా అగ్రికల్చర్ అంటే వ్యవసాయ నేపథ్యం ఉండడమే కారణమా ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి? లేకపోతే విత్తనాల కొరత కావచ్చు, విత్తనాలను ఏర్పాటు చేసుకోవడంలో అప్పుడు ఉన్న రైతులకు అప్పుడున్న వ్యవసాయ రంగానికి సవాళ్ళను దృష్టిలో పెట్టుకొని పెట్టారా, ఏంటి నేపథ్యం?
మా నాన్నగారు కూడా ఎంఎస్సీ అగ్రికల్చర్ చేశారు అప్పుడే నైన్టీన్ ఫిఫ్టీస్లోనే. వారు కొంతకాలం ప్రభుత్వ ప్రభుత్వంలో ఉద్యోగం కూడా చేశారు. అప్పుడు విత్తనాలు లభ్యత చాలా తక్కువ ఉండేది, ఇప్పటితో పోల్చుకుంటే చాలా తక్కువ అనమాట. సో అప్పుడు నాణ్యమైన విత్తనాల యొక్క ఆవశ్యకతని అర్థం చేసుకుని ఒక వ్యవసాయ రైతుగా, అట్లానే ఒక వ్యవసాయ రంగంలో విజ్ఞానం సంపాదించినటువంటి ఒక శాస్త్రవేత్తగా రెండు రెండు రకాలుగాను ఆలోచించి ఈ విత్తనాల యొక్క ఉత్పత్తి చేయడం కోసం ఈ సంస్థను స్థాపించారు.
విత్తన ధృవీకరణలో శాస్త్రీయ పద్ధతులు, ఇప్పుడున్న శాస్త్రీయ పద్ధతులు ఎలా ఉన్నాయి, ఇంకెలాంటి మార్పులు రావాలి?
మన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో విత్తన విత్తనోత్పత్తికి చాలా ప్రసిద్ధి. సో ఇక్కడ రైతులు కూడా ఈ విత్తనోత్పత్తిలో మంచి అనుభవం సంపాదించారు. అన్ని యొక్క మెళకువలు కూడా వాళ్ళు అర్థం చేసుకుని పాటిస్తూ ఉన్నారు. దాదాపు నలభై యాభై ఏళ్ళ నుంచి ప్రైవేటు పరిశ్రమ బాగా వృద్ధి చెందడం వలన ఈ పరిశ్రమ యొక్క అధికారుల ద్వారా రైతులు కూడా మంచి ప్రావీణ్యం సంపాదించారు.
ఈ ఈ క్రమంలోనే రైతులు చాలా నకిలీ విత్తనాల బారిన పడుతున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని ఎట్లా అధిగమించవచ్చు? ఇటు రైతుల తరపున కావచ్చు, విధానాలు, ప్రభుత్వ విధానాల పరంగా కావచ్చు, విత్తన కంపెనీల ప్రమాణాల పరంగా కావచ్చు, ఎట్లాంటి సూచనలు ఇస్తారు?
మంచి విత్తనాల లభ్యత ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే ఉంది. సో లభ్యత పెరగడం వలన ఈ నకిలీ విత్తనాల యొక్క అమ్మకాలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు రైతుల్లో కూడా కొంచెం అవగాహన పెంచుకొని రైతు విత్తనం కొనుగోలు చేస్తున్నప్పుడు అది ఎటువంటి కంపెనీ విత్తనం కొంటున్నాము, ఈ కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ కంపెనీకి ఇంతకుముందు వీళ్ళు మంచి విత్తనం సరఫరా చేసినటువంటి చరిత్ర ఉందా లేదా, అట్లానే ఈ వాళ్ళు ఇచ్చేటువంటి వంగడం ఇంతకుముందు రైతులు ఎవరన్నా పండించి చూసారా, పండించి చూస్తే వారు ఆ రైతుల అనుభవం ఏంటి, ఇలాంటి విషయాలు తెలుసుకొని కనుక కొనుగోలు చేసుకుంటే రైతులు మోసపోయేదానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. రెండోది, కొనుగోలు చేసేటువంటి విత్తనాలకి ప్రతి ప్రతి విత్తనానికి ప్రతి ప్యాకెట్ విత్తనాలకు కూడా బిల్లు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత డీలర్ మీద ఉంటుంది చట్టం ద్వారా.
అయితే ఇక్కడ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటే పేటెంట్స్ ఏమైనా మీరు సాధించారా మీ వంగడాలకు? అలాంటి అవకాశాలు ఉన్నాయా?
మేము డెవలప్ చేసినటువంటి ప్రతి వెరైటీకి కూడా ప్లాంట్ వెరైటీ ప్రొటెక్షన్ యాక్ట్ అనే ఒక యాక్ట్ ఉంది. సో ఆ యాక్ట్లో మాకు రిజిస్ట్రేషన్ ఇస్తారు. సో ప్రతి వెరైటీకి కూడా రిజిస్ట్రేషన్ మేము తీసుకుంటూ ఉన్నాము. ఇది పేటెంట్ అనేదానికి సమానమైనటువంటిది. పేటెంట్ అనేది ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళకి దొరుకుద్ది. కెమిస్ట్రీ, ఇంజనీరింగ్ వాటిలో ఉండే వాళ్ళకి పేటెంట్ ఇస్తారు. ఈ నూతన వంగడాలకి ప్లాంట్ వెరైటీ ప్రొడక్షన్ ఇస్తారు. రెండు సమానమే. సో మాకు అట్లాంటి రిజిస్ట్రేషన్స్ చాలా ఉన్నాయి, చాలా వంగడాలకు ఉన్నాయి.
అంటే ఈ ఈ విత్తనాల ఉత్పత్తిలో మన Telangana seed bowl of Telangana అంటే సీడ్ బౌల్ అంటారు. అలాగే దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, మన వృద్ధికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ఆ దిశగా మీ ప్రయత్నం ఏంటి?
దేశవ్యాప్తంగా నేను ఇందాక చెప్పినట్టుగా మన దగ్గర విత్తనాలకి డిమాండ్ పెరుగుతూ ఉన్నది. డిమాండ్ పెరగటం వలన మనం తెలంగాణలో చేస్తున్నటువంటి ఉత్పత్తి సరిపోవట్లేదు ఇప్పుడు. సో తెలంగాణలో ఉత్పత్తి పెరుగుతూనే ఉంది, అయినా సరిపోవట్లేదు. పక్క రాష్ట్రాలు కూడా వెళ్ళి చేస్తున్నాము. సో మంచి విత్తనాలకి లా డిమాండ్ పెరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే విత్తనం మీద వెచ్చించేటువంటి ప్రతి రూపాయికి అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఆదాయం రైతుకు లభిస్తుంది.
ప్రత్యేక గుర్తింపు కూడా తెచ్చిపెట్టాయి అంటున్నారు. అదేవిధంగా వ్యవసాయ రంగానికి రైతులకు ఇటు మంచి మేలు రకమైన విత్తనాలు అందించడమే ఒక ఆశయంగా ముందుకు నడుస్తాము. ఆ దేశంలో విత్తనాల విషయంలో స్వావలంబన పొందే దిశగా కూడా దేశం ఉంది. మంచి విత్తనాలతో ఇక్కడ వ్యవసాయం ముందడుగు వేస్తుందన్న ఆశాభావాన్ని అలాగే అనుభవాన్ని చెప్తున్నారు మండవ ప్రభాకర్ రావు గారు. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision Hyderabad.